ఇంకా సరస్వతి మేడం ఇంకా మొత్తం నిజమంతా చెప్పేస్తుంది మనోహరి గురించి అని చెప్పి. మనోహరి అరుంధతి మీద కుళ్ళుతోని కుట్ర చేసి తను చంపించింది మనుషులు పెట్టించి అని చెప్పి. ఇంకా అది విన్న వెంటనే ఇంకా రాథోడ్ ఇంకా బాగి అక్కడే షాక్ అయిపోయి ఇదైపోతారు. ఇంకా మొత్తం తను చేసిన అన్ని పనులు కూడా చెప్పేస్తుంది మనోహరి గురించి అంతా కూడా. చిత్రతో కూడా కలిపి ఏం చేసిందో అవన్నీ కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇంకైతే బాగి అవన్నీ విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా రాథోడ్ కూడా ఏం మాట్లాడితే తెలియక అలా సైలెంట్గా వింటూ ఉంటాడు సరస్వతి మేడం చెప్పింది అంతాను. ఇంకా వెంటనే సరస్వతి మేడం దగ్గర నుంచి ఇంకా బయటకు వచ్చి అమర్కి నిజం చెప్పడానికి అని చెప్పి వస్తూ ఉంటారు ఇద్దరు కలిపి బయటికి, రాథోడు బాగి ఇంకిద్దరును. ఇంకొచ్చిన వెంటనే ఎదురుగా మనోహరిని చూసి ఇంకా మనోహరి వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది, నువ్వేమైనా చెప్తే ఊరుకునేది లేదు అని చెప్పి. వెనకాలే సరస్వతి మేడం కూడా ఉంటుంది. నీ బండారం అంతా బయట పెట్టేశాను మనోహరి, ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాగి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, నువ్వు కానీ ఏమైనా నిజం చెప్తే నీ అంత చూస్తానని చెప్పి. బాగి ఇంక మనోహర్ని కిందకు తోసేసి మరి వెంటనే రాథోడు కార్తీ అని చెప్పి ఇద్దరు ఎక్కి వెళ్ళిపోతారు. ఇంకా మనోహరి పైకి లేచి వెంటనే కార్లో వెళ్ళి ఫాలో చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా బాగి రాథోడు వెనకాల చూసుకుంటూ కారు ఫాస్ట్గా నడుపుకొని ఇంకా ఇంటికి చేరుతారు ఇద్దరు కలిపి. మనోహరి కూడా వాళ్ళ వెనకాలే పరిగెట్టుకుంటా వచ్చేస్తుంది కారు పార్క్ చేసి. ఇంకా రాథోడు ఇంకా మనోహరి కూడా బాగి ఇద్దరు కలిపి పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్తారు. ఎదురుగా ఇంకా అమర్ కూర్చొని ఉంటాడు సీరియస్గాను. ఇంకా కూర్చొని ఉంటే మరి అమర్కి చెప్తారా మనోహరి అరుంధతిని చంపింది అని చెప్పి సరస్వతి మేడం చెప్పిన నిజాన్ని? మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. దయించిన channel subscribe చేసుకోండి నా వీడియోస్ నచ్చినట్టయితే. Thank you.